శనగపిండి తిన్న వాళ్ళకి ఇలాగ వేసుకోవచ్చు.
శనగపిండి వేసుకునే వాళ్ళకి ఊరిపిండిని కొంత శనగ గోధుమ పిండి వేసుకుంటే బాగుంటాయి.
గోధుమ పిండి వేసుకుని వేసుకోవచ్చు.
లేదంటే ఉట్టి పిండి వేసుకున్నా బాగుంటాయి, అవి కూడా బాగుంటాయి.
టీ పెడతావా?
పెడతానండి.
మరి టీ ఇచ్చే అయితే పకోడీ తినేసిన తర్వాత టీ కూడా ఇచ్చే.
ఇస్తాను.
చాలా టేస్టీగా ఉన్నాయి అయితేనే ఎవరైనా చేసుకోవచ్చు.
చాలా బాగున్నాయండి బాబు. తిన్నోళ్ళు కూడా తింటారు.
పకోడీ వేయటానికి ఉల్లిపాయలు రెడీ చేస్తున్నాం. ఇప్పుడు కోసి ఇచ్చేసాము ఆల్రెడీ. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కోస్తున్నాం. ఇక అలాగే అల్లం కూడా వేసుకోవాలి కొంచెం. అల్లం పచ్చిమిరపకాయలు వేసుకుంటేనే బాగుంటుంది పకోడీ. గోధుమ పిండితో పకోడీ వేస్తానండి ఇప్పుడు. ఇదిగో ప్యాకెట్ తీసుకొచ్చారు గోధుమ పిండి. ఏం వేసావు ఇందులో?
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క కోసాను, సాల్ట్ వేసాను, కొంచెం సోడా వేసాను, కొద్దిగా ఊరిపిండి వేసి
ఇది పిండి,
అప్పుడు
ఇదేమో సోడా, ఇది సాల్ట్, ఇదేమో గోధుమ పిండి.
గోధుమ
ఈ మూడు ఇవన్నీ వేసి కలుపుతావు.
ఇవన్నీ వేసి కలుపుకుంటే గుల్లగా ఉంటాయి, బాగుంటాయి.
ఊరిపిండి వేస్తున్నావా?
వేసాను.
గోధుమ పిండి వేస్తున్నా. గోధుమ పిండితో ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడు శనగపిండి పనిచేయదు అన్నారనుకోండి, గోధుమ పిండితో వేసుకుంటే చాలా బాగుంటాయి. ఆయిల్ కాగుతుంది. కొంచెం కాగిన తర్వాత వేద్దాం. ఇంకేం వేస్తావు ఇందులో?
గోధుమ పిండి, జీలకర్ర కూడా కొంచెం వేసుకుంటే బాగుంటుంది.
కొంచెం జీలకర్ర కూడా వేస్తావా? సాల్ట్ కొంచెం వేసావా? సరిపోయిందా?
సరిపోయింది.
గట్టిగా వేసేస్తుందో, తుఫాన్ అంటున్నారు కదా, చాలా గాలేసేస్తుంది. చాలా చెట్లు ఎలా ఊగిపోతున్నాయో. కొంచెం సోడా వేసుకుంటే కొంచెం బాగుంటాయండి గుల్లగాను. అయితే కొంచెం గట్టిగానే వస్తాయి సోడా వేయకపోతే. వరిపిండి వేస్తామండి, అందుకని కొంచెం సోడా వేసుకోవాలి ఎందులో సరే. కానీ ఇలా ఉడుకుతున్నాయి. వాతావరణం చల్లచల్లగా ఉంది కదా, అందుకని పకోడీ మీద వేసుకోవాలనిపించింది. కొంచెం వేగితే టైం పడుతుంది కదా, ఒక 5 నిమిషాలు వేగిన తర్వాత తీసుకుందాం. వేగిపోయినాయి బాగాను.
ఎగినాయండి. బాగుంది. కొంచెం బాగా ఎగితే బాగుంటాయి.
చాలా బాగున్నాయి, బాగా వచ్చింది. గోధుమపిండి పకోడీ ఎలా ఉంటుందో అనుకుంటాం కానీ చాలా బాగుంటాయి. శనగపిండి తిన్న వాళ్ళకి ఇలాగ వేసుకోవచ్చు.
శనగపిండి వేసుకునే వాళ్ళకి ఓరిపిండిని కొంత శనగ గోధుమ పిండి వేసుకుంటే బాగుంటాయి.
గోధుమపిండి వేసుకుని వేసుకోవచ్చు.
లేదంటే ఉట్టి పిండి వేసుకున్నా బాగుంటాయి, అవి కూడా బాగుంటాయి.
టీ పెడతావా?
పెడతానండి.
టీ ఇచ్చే అయితే పకోడీ తినేసిన తర్వాత టీ కూడా ఇచ్చే.
ఇస్తాను.
చాలా టేస్టీగా ఉన్నాయి అయితేనే ఎవరైనా చేసుకోవచ్చు.
చాలా బాగున్నాయండి బాబు. చిన్నోడు కూడా తింటారు.
సరేనండి, చాలా బాగున్నాయి. మరి మీరు కూడా ట్రై చేయండి, ఇలా తయారు చేసుకోండి. మీకు ఏం కావాలో చూపించాను కదా, అంతేనండి. అందులో వేసి కొంచెం సోడా వేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఉంటాయండి మరి. ఇదిగోండి పకోడీ రెడీ అయిపోయింది. చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా తయారు చేసుకోండి ఇలాగా. తిని చూస్తాను ఎలా ఉన్నాయో మరి.